Hi friends, welcome back to Royal Vihari, another exploring vlog in Witch Lady. So last video చూసినారు కదా అందరూ. దాదాపుగా ఒక హాఫ్ అన్ అవర్ దాకా మొత్తం కూడాను ఎక్స్ప్లోర్ చేశాను ఈ బిల్డింగ్ మొత్తాన్ని కూడాను. ఒక డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ అయితే జరుగుతున్నాయి. ఎప్పుడు లేని విధంగా, ఎక్కడ చూడని విధంగా ఒక ముసలావిడ ఆత్మ పెద్ద పెద్ద ఏంటి డెస్కుల్ని వాటిని పైకి లేపేస్తుంది. ఇంకా యాక్టివిటీస్ కూడా విపరీతంగా జరుగుతున్నాయి. ఇంకా తర్వాత కొద్ది కొద్దిగా అక్కడక్కడ షాడోస్ మాదిరి రికార్డ్ అవుతున్నాయి. ఒక ఏదో చూద్దాము అనేసి ఇంకా తర్వాత నైట్ విజన్లో ఒకసారి కంప్లీట్గా తిరిగితే ఇంకా బాగుంటుంది కదా అనేసి సో నైట్ విజన్ కూడా నేను ఆన్ చేశాను. ఓకేనా సుధీర్? ఓకే, వెళ్దామా ఇంకా? సరే పద. సో అలాగే టూ ఫ్లోర్స్ అయితే ఎక్స్ప్లోర్ చేశాను గైస్. ఇంకా పైన టాప్ ఫ్లోర్ ఉంది, టాప్ ఫ్లోర్కి అయితే వెళ్ళలేదు. సో ఆ ఫ్లోర్కి వెళ్ళకముందే ఒకసారి నైట్ విజన్లో కంప్లీట్గా చూద్దాం, కంప్లీట్గా వద్దాం అనేసి వచ్చాను. బామ్మ కట్టించుకుంది అంటావా? రికార్డ్ అవుతుంది కదా క్లారిటీగా. ఈయన బామ్మగారి బొమ్మ ఏమో గీశారు చూడు, ఎవరో చూడు, కనబడుతుందా నైట్ విజన్లో? కనరాలే. సో బామ్మగారు మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు, ఎక్కడ ఉన్నారు తెలుసుకోవచ్చా, చూడొచ్చా మిమ్మల్ని? ఇదే ఆశ్చర్యంగా ఉంది. ఇది ఇది ఏ ఏ ఏ చెక్కలు. ఓ మేబీ ఈ ఫ్లోర్ కాదేమో. గైస్ చూశారు కదా, చూసిన పార్ట్ వన్ చూసిన వాళ్ళకి క్లియర్గా, ఓ లైటింగ్ పార్ట్ వన్ చూసిన వాళ్ళకి క్లియర్గా అర్థమై ఉంటుంది, తెలుసుని ఉంటుంది. అది అంత పెద్ద డెస్క్ని లేపేసింది అట్లే. ఏమైంది ఏమైంది ఏంది అర్థం కాల.
ఏ ఏదో వెళ్ళింది రా అట్లా ఇట్లా ముందర
ఏడా రికార్డ్ అయిందా?
రికార్డింగ్.
ఇట్లా మూవ్ అయిపోయింది క్లియర్గా.
క్లియర్గా రికార్డ్ అయిందా? ఎలా ఉంది?
ఈ నైట్ విజన్లో మొత్తం వైట్గా కనపడింది నాకు. ఇట్లా వంకొని ఎవరో మూవ్ అవుతున్నట్టు.
ఒంగోని పోయినట.
ఇదే ఇట్లా మూవ్ అయింది ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళింది.
బామ్మగారు, ఈ లైట్ కావాలంటే మొత్తం క్లోజ్ చేస్తాము. క్లోజ్ చేసి మేము తిరుగుతాము.
లైట్ క్లోజ్ చేస్తే
మీతో మాట్లాడచ్చా? అలా
లైట్ క్లోజ్ చేస్తే మన కథ కూడా క్లోజ్ చేస్తుందేమో బామ్మ.
అలా ఏం ఉండదులే. సో నైస్, వెళ్ళిపోదామా ఇంకా పైకి పైన floor?
Head of C E C department బామ్మ, హెడ్ ఆఫ్ సిఈసి డిపార్ట్మెంటా?
సరే దా ఇంకా వెళ్దాం రా పైకి. పైన ఇంకా ఫైనల్గా ఉన్నది కదా, ఆ ఫ్లోర్ ఎక్స్ప్లోర్ చేసేద్దాం. సుధీర్ సుధీర్ గైస్, ఇక్కడ ఎక్కడ వస్తుంది వాయిస్? సుధీర్ సుధీర్ సుధీర్, చూడు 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 చూడు, నైట్ విజన్ క్యాప్చర్ అవుతుందా?
ఏమైంది ఏమైంది?
క్యాప్చర్ అవుతుందా? క్యాప్చర్ అవుతుందా? గైస్ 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 చూడండి, బామ్మగారు బామ్మగారు బామ్మగారు. గైస్
హెయిర్ హెయిర్ చూసినావా? హెయిర్ కనిపించింది.
కనిపించిందా?
హెయిర్ బాగా కనిపించింది క్లియర్గా.
గైస్ క్లియర్గా బామ్మగారు క్యాప్చర్ అయ్యారు. బామ్మగారు ఇందాక కనిపించింది మీరేనా?
నేను చూసింది మిమ్మల్నేనా? ఇక్కడ దీనిపైన వెళ్ళారు.
ఇది మోస్ట్ డేంజరస్,
చాలా అంటే చాలా ఇదిగా ఉన్నా. ఓ
చాలా డేంజరస్.
ఓయ్
ఏం లేదు అక్కడ.
సరే పా, ఇంకా ఇది ఎక్స్ప్లోర్ చేసేసాం కదా, ఇంకా పైకి పోయేసి చూసేసాం.
అయిపోయింది తొందరగా, ఓపిక లేదు, కొంచెం రెస్ట్ కావాలి.
ఇది సో గైస్ ఇంకా మీరు ఇదంతా చూసిందే కదా, ఇక్కడంతా యాక్టివిటీస్ మామూలుగా జరుగుతూనే ఉంటాయి, చెప్తూనే ఉండాలి ఇంకా మనం. అందుకనేసి ఇంకా నేను డైరెక్ట్గా పైకి వెళ్ళాలనుకుంటున్నాను. సుధీర్ మనము ఈ రూమ్లోకి వచ్చి పెట్టి చూద్దామా? నైట్ విజన్
ఒకసారి పెట్టేసామా ఇక్కడే?
పెట్టేసి మనం పైన
బామ్మ బాహుబలి
విన్యాసాన్ని చూపి చూపిస్తుంది లేదా అనేది.
చూడాలి ఈరోజు ఖచ్చితంగా, ఈరోజు ఖచ్చితంగా చూడాలి.
ఓకే ఓకే గైస్ ఇంకా పైకి వెళ్ళేసి ఇంకా పై ఫ్లోర్ ఫినిష్ చేసేసుకుందాం. నైట్ విజన్ అయితే ఇది ఆగిపోయింది, కెమెరా కూడా అయింది, ఆగి మళ్ళీ ఆఫ్ అయింది. గైస్ ఇదేనా థర్డ్ ఫ్లోర్ ఇంకా ఉందా?
టాప్ ఇది.
టాప్ అయితే ఓకే. ఇక్కడ రూమ్స్ అయితే ఏం లేవు సుధీర్. సో గైస్ రూమ్స్ అయితే ఏం లేవు ఇక్కడ.
అబ్బా, బామ్మగారికేనా ఇదంతా కోట సుధీర్? ఏమి ఏడా ఏముంది? ఏమున్నాయి సుధీర్? రుద్రాక్షలు సుధీర్.
పట్టుకో.
గైస్ లైటింగ్ చూడు గైస్, రుద్రాక్షలు ఉన్నాయి ఇక్కడ. బామ్మగారి అంటావా లేకుంటే ఎవరి అంటావు సుధీర్ ఇవి?
ఏమో అవి ఒకటి ఉంటాయి ఆడ తగిలిచ్చేసి
ఏ వద్దు, బామ్మగారు గిఫ్ట్గా ఇద్దాం. లేదు బామ్మగారు మనకి ఇచ్చారేమో గిఫ్ట్గా.
మన గిఫ్ట్గా ఇచ్చినారో లేకపోతే మంత్రాలు ఏమన్నా ఇది చేసి ఇచ్చినారో.
ఫ్రెండ్స్ ఇదైతే మేము నిజంగా మెంటల్ మాకే షాక్ వచ్చే విషయం ఇది. ఎందుకంటే కింద మేము అక్కడ నైట్ విజన్ పెట్టేసి పైకి వచ్చేసాము. పైకి వచ్చిన తర్వాత చూడండి జరిగిన యాక్టివిటీస్ ఇదంతా కూడాను మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కింద అంత జరిగిందనేది కూడా. దాని తర్వాత మేము అక్కడే తిరుగుతున్నాము. అందులోపే ఆ చెట్ల దగ్గర సుధీర్కి ఏదో కనొచ్చింది. ఏంట్రా అని దగ్గరికి వెళ్ళి చూస్తే రుద్రాక్ష ఉంది. అంటే ఇప్పుడు మేము చూసిన రుద్రాక్ష కింద ఆ మంత్రగత్తె మంత్రాలు చదివి అక్కడ పడేసిందా, లేదంటే అది వేరా ఇది వేరా అనేది నాకు కూడా గైస్ అసలు అన్ఎక్స్పెక్టెడ్. నేనైతే అసలు ఊహించుకోలేకున్నాను ఇది ఏంటనేది. నాకు ఇప్పుడు పూర్తిగా ఈ ఎడిటింగ్లో ఈ నైట్ విజన్ కట్స్ ఇదంతా చూసిన తర్వాత నాకే మైండ్ బ్లాక్గా ఉంది. సో నిజంగా అక్కడ ఏదో దొరికిందిలే ఎవరిదోలే, మేబీ నేను ఇంకా ఏమనుకున్నా అంటే ఎవరన్నా మనుషులే తిరుగుతున్నారేమో అనుకున్నా. కానీ చూడండి అసలు ఆ స్మోక్ ఎఫెక్ట్ ఏంది, ఆ మా మాయమైపోవడం ఏంది గైస్. ఇదైతే నిజంగా నెక్స్ట్ లెవెల్ గైస్. నాకు తెలిసినంత వరకు అయితే మామూలు ఆత్మలకి ఇంత విధంగా ఉంటుందో లేదో కానీ, కానీ ఈమె చాలా శక్తివంతమైన మంత్రగతి ఆత్మ కాబట్టి సో ఈ రేంజ్లో ఉంది. స్మోక్ ఎఫెక్ట్ రావడం ఏంటి, ఆమె కెమెరా పడిపోవడం ఏంది, అసలు చూడండి నెక్స్ట్ లెవెల్గా ఉంది. సో ఇదైతే నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అటువంటి సీన్స్ అయితే మనము క్యాప్చర్ చేయగలిగాము. సో సూపర్, వేరే లెవెల్ ఉంది ఇక్కడైతే. సో ఆ రుద్రాక్ష అయితే నాకు డౌట్ అయితే ఏంటంటే ఆమె ఎవరైతే మంత్రగత్తె మంత్రాలు చదివిందో ఆమె మళ్ళీ ఏదో చదివేసి మా పైకి అక్కడ పైన పడేసిందని నేను అనుకుంటున్నాను. సో మీరేమనుకుంటున్నారు, మీ మనసులో ఏముందనేది కామెంట్లో తప్పకుండా తెలపండి. సో ఇంతవరకు వీడియో చూసింటే ప్లీజ్ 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 లైక్ చేయండి. ఇటువంటి Horror videos కానీ హర్రర్ సీన్స్ కానీ నెక్స్ట్ లెవెల్ ఎవరు మీకు చూపించలేరు. సో కేవలం మన ఛానల్లోనే ఉంటుంది. సో తప్పకుండా మిస్ కాకుండా త్వరగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఎవరన్నా వీడియోని లైక్ చేయకుండా లైక్ చేసేసి అలాగే ఫాలో అయిపోండి గైస్. అలాగే ఇంకొక విషయము, చాలామంది నన్ను యూట్యూబ్లో ఫాలో అవుతున్నారు కానీ ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ ఫాలో అవ్వటం లేదు. కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్కి, తప్పకుండా ఫాలో అయిపోండి.
ఉమ్. ఏదో చెప్తారు చూడు పె- పెద్దోళ్ళు, ఇతరుల సొమ్ము పాప, ఇతరుల సొమ్ము పాపి వంటిదని.
ఇంకేం లేదు ఇక్కడ. అట్లంటావా? ఏమో బామ్మగారు మన కోసం ఏమైనా ఇచ్చారేమో అది.
మళ్ళీ ఇక్కడ కిందికి
ఇంకా ఏం లేవు, పైన ఏమున్నాయి
ఏం లేదంటావా?
చూద్దాం. గైస్, అది జరిగిన మ్యాటర్ అయితే రీజన్ అయితే అక్కడే పెట్టేసి. ఇదే కాదు, ఇటు పక్క ఇంకోటి ఉంది, ఏదో డిఫరెంట్ ఉన్నాయి ఈ రూమ్స్.
అబ్బా, ఇన్ని చూసినాం అనుకుంటా. ఏ ఎంత ఎక్స్ప్లోర్ చేసినాం రా.
ఇది ఎప్పుడు వచ్చినాము?
ఈ పక్కకు రాలేదులే.
బామ్మగారు, నాకు ఇప్పుడు పైన ఈ రుద్రాక్షలు దొరికాయి. ఈ రుద్రాక్షలు
ఏయ్
ఇవి మీటేనా?
ఏ
మీటేనా బామ్మగారు?
అబ్దు, ఇంతసేపు గాలే రాలే ఇడికి. రుద్రాక్ష
రుద్రాక్షలు సౌండ్ వస్తుంది. బామ్మగారు, రుద్రాక్షలు నేను తీసుకున్నాను కోపడుతున్నారా?
ఇక్కడే పెట్టేయమంటారా?
అవునా? క్లియర్గా చూడండి, ఇట్లా సౌండ్ వస్తుంది చూడండి. బామ్మగారు, ఈ రుద్రాక్షలు తీసుకుని ఏమైనా తప్పు చేశానా నేను?
మేము అవి తీసుకొని తప్పు చేసింటే మాకు ఏదో ఒకటి చెప్పండి, ఇక్కడే పెట్టేనైనా పెట్టేస్తాం.
సరే, నాకు కూడా ఒక రెండు మంత్రాలు నేర్పించండి, ఇంకా వెళ్ళిపోతాను. ఈ ఎట్లా రుద్రాక్షలు గిఫ్ట్గా ఇచ్చారనుకుంటా, ఇంకొక రెండు మంత్రాలు చెప్పేశారంటే వెళ్ళిపోతా. ఇంకా చెప్తారా మంత్రాలు ఏంటో
నాకు కూడా ఒక రెండు మంత్రాలు కావాలి.
బామ్మగారు?
బామ్మగారు మీరు ఏదో చెప్తున్నారు, నాకేదో ఒక ముక్క కూడా అర్థం కావట్లేదు. కొద్దిగా మా భాషలో మాకు అర్థమయ్యే భాషలో చెప్తారా?
అర్థం కాలేదేమరా నీకు అంటాను.
ఎన్నా పండ్రంగే అనింది. நான் என்ன பண்றீங்க இல்லை, நான் షూట్ பண்றீங்க இங்கே இங்கே தான் இங்கே தான் கம் I will shoot, அங்கே தான் షూట్. వస్తారా బామ్మగారు? మంత్రాలు నేర్పించేయండి, వెళ్ళిపోతాను. ఎందుకు సతాయిస్తారు?
అటు సైడ్ చలో ఫాస్ట్ ఫాస్ట్. ఏయ్ ఇటు పక్క.
ఎటు సైడు? ఓ ఓ ఓ బామ్మగారు బామ్మగారు బామ్మగారు,
ఓ
నేను కూడా మెల్ల వేసుకుంటా, మెల్ల వేసుకొని ఇస్మార్ట్ శంకర్ మాదిరి ఎగురుతా. సుధీర్ ఇందాక లేపిన రూమ్ ఇదే. నైట్ విజన్ ఇక్కడే కదా మనం పెట్టింది.
సేమ్ అదో అక్కడే.
నైట్ విజన్ పడిపోయింది.
అవునా? ఏ టేబుల్ ఇందాక ఇట్లా ఉన్నది. ఏ ఏ ఇది కూడా పడిపోయింది అదిరా, టేబుల్ కూడా పడిపోయింది అది.
నైట్ విజన్ పడిపోయింది. టేబుల్ కట్ అయింది. రే
ఏ రే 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 ఏముంది రాడా?
బామ్మగారు బామ్మగారు,
ఏయ్
నైట్ విజన్
నైట్ విజన్ పడిపోయింది చూడు. అద్దో
జాగ్రత్త. ఇదేంటో పడిపోయింది. ఇదే నైట్ విజన్ ఎందుకు పడిపోయింది? ఇది
అవును పడిపోయింది.
ఏం జరిగింది మన పోయింది? నైట్ విజన్ ఎందుకు పడి ఇదంతా మొత్తం అల్లకల్లోలంగా ఎందుకుంది?
రూమ్ మొత్తం అల్లకొల్లాలం అయిపోయింది. రూమ్ మొత్తం ఈ టేబుల్ చూడు ఎట్ట ఇరిగిపోయి పడిందయ్యో. ఇందాక ఉన్నది కదా ఇది టేబుల్, ఇది
ఏది బాగా నీట్గా ఉంది కదా.
ఇరిగిపోయి పడింది అది.
సో గైస్
సో గాయస్ బామ్మగారు ఏదో చేసేసినట్టున్నారు. ఓ ఓ ఓ ఓ చూడండి, నైట్ విజన్ బామ్మగారు బామ్మగారు పట్టుకో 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 చెప్తా ఉండు, పట్టుకో పట్టుకో.
అవ్వగారు అవ్వగారు
ఓకే బామ్మగారు, ఇదో నేను మీ రుద్రాక్షలు నేను ఇక్కడే పెట్టేస్తున్నాను, నాకు వద్దు మీ రుద్రాక్షలు ఏమే, ఇదో ఇక్కడే పెట్టేస్తున్నాను, పెట్టేసి నేనైతే వెళ్ళిపోతున్నాను. ఓకే గైస్, ఇంకా బయటికి వెళ్ళేసి బయట నుంచి మొత్తం కవర్ అయ్యేలాగా రికార్డ్ చేద్దాము.
ఓకే అవ్వగారు వెళ్ళిపోతున్నాం. మీ రుద్రాక్షలు కూడా ఇక్కడే ఉన్నాయి.
ఇదిగోండి మీ రుద్రాక్షలు నేను కూడా పడేసాను చూడండి.
మీ రుద్రాక్షలు కూడా ఇక్కడే ఉన్నాయి.
ఓకే ఓకే, రుద్రాక్షల కోసమే అని నాకు అర్థమైంది, రుద్రాక్షలు అక్కడే పడేసాను చూడండి. ఓకే వెళ్ళిపోతున్నాము.
ఇదో ఇక్కడే ఉన్నాయి మీ రుద్రాక్షలు.
సో గైస్ ఇంకా వెళ్తున్నాను. ఇక్కడి నుంచి పూర్తిగా కిందికి వెళ్ళిన తర్వాత మొత్తం బిల్డింగ్ మొత్తం క్యాప్చర్ అయ్యేలాగా మొత్తం కూడా నేను నైట్ విజన్ పెట్టి చూస్తాను. చూద్దాం ఏం రికార్డ్ అవుతుంది ఏమవుతుంది అనేసి. సో సుధీర్ ఓకేనా?
Friends చూసారు కదా, దాదాపుగా మేము ఇక్కడ ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ దాకా నేను నైట్ విజన్ అట్లే పెట్టేశాను. పెట్టేసి మేము అప్పుడు కొద్దిగా ఫుడ్ తెచ్చుకొని ఉన్నాము, మిడ్ నైట్ ఆకలిగా వేస్తే ఏదైనా తిందాంలే అనేసి. ఎందుకంటే మేము మీరు తెలుసో తెలియదో మేమైతే ఇక్కడ ఈ తమిళనాడు మొత్తంలో ఈ లొకేషన్లోనే మేము పడుకుంటున్నాం ఫ్రెండ్స్ తెల్లారంత వరకు. ఎందుకంటే మేము వన్స్ వెళ్ళిన తర్వాత మాకు అక్కడ ఆటోలు గిటోలు దొరకడం లేదు, అందుకనేసి అక్కడే పడుకోవాలి. మేము ఇంకేం చేసామంటే ఫుడ్ ఇంకా మిడ్ నైట్ ఆకలి వేసిందని ఫుడ్ అయితే ఫుడ్ తెచ్చుకోవడానికి నైట్ విజన్ అట్లే పెట్టేసి వెళ్ళిపోయినాము. మొత్తం కూడా ఇంతవరకు మీరు చూసిందన్నీ కూడా అక్కడ రికార్డ్ అయింది గైస్. సో నెక్స్ట్ లెవెల్గా ఉన్నాయి కొన్ని చూడండి, హెయిర్ కానీ లేకుంటే బిల్డింగ్ మొత్తం కూడాను ఈ మంత్రగత్తె ఆమె హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది. విచ్చలవిడిగా ఆమె తిరుగుతూ ఉండి తన ప్రభావం చూపిస్తూ ఉంటూ ఉంటుంది గైస్.
సో గైస్ చూసారు కదా the witch ledy లొకేషన్ని, లొకేషన్లో ఉండే భామని. మొత్తానికైతే భామ చాలా హంగామానే చేసింది. నేను ఇందాక నైట్ విజన్లో ఏం రికార్డ్ అయిందని చూశాను. మీకు మీరు కూడా ఇంకా ఆల్రెడీ చూసేసే ఉంటారు, ఇది ఫైనల్ కదా. సో వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంత రేంజ్లో స్టేట్స్ దాటి మరీ వచ్చి తీస్తున్నాం, మీకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ రావాలి, మంచి hunting videos అందించాలి అనేసి. సో కాబట్టి ఇలా మనం అదర్ స్టేట్స్కి కూడా వెళ్ళి మంచి మంచి, ఇప్పుడు చూడండి ఈ స్టేట్ దానికి ఎంత మంచి కంటెంట్, ఎంత ఒక రేంజ్లో ఎక్స్ప్లోరింగ్ చేయగలిగినామో మీకు కూడా ఒక రేంజ్ వీడియోస్ వచ్చాయి కదా. సో ఇటువంటి వీడియోస్ రావాలంటే, ఇటువంటి వీడియోస్ని మీరు చూసి ఎంజాయ్ చేయాలంటే తప్పకుండా నాకు సబ్స్క్రైబర్ కౌంట్ పెంచాలి. మీరు సబ్స్క్రైబర్ కౌంట్ పెరిగి వ్యూస్ పెరిగాయంటే నేను ఎక్కడికైనా వెళ్ళి వీడియో షూట్ చేయగలను guys. So thanks for watching, bye, love you all. ఏం సుధీర్ ఏమైనా చెప్తావా, ఎలా ఉండింది the witch lady?
అందరికీ అందరికీ ఒకటే చెప్తాను, నాకైతే ఇక్కడ మంచి ఎక్స్పీరియన్స్ జరిగింది. మీకు కూడా ఒకటి చెప్తున్నా, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఫస్ట్ లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఫస్ట్ అయితే లైక్ చేయండి, తర్వాత వీడియో చూడండి. ఇంకా మీ ఫ్రెండ్స్ చేత సబ్స్క్రైబ్ కూడా చేపియండి. మాకు ప్రజల అభివాదము మాకు కావాలి, ఆదరణ కావాలి. అవన్నీ దొరికినాయంటే మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ తీసి చూపిస్తాం. Okay, bye bye.
Okay guys, tata, bye, love you.